metro tv రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను టీడీపీ నాయకుడు గుమ్మనూరు నారాయణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజాలు నిర్భయంగా రాసి ప్రభుత్వానికి చేర్చే ఛానల్ మెట్రో ఛానల్ అని తెలిపారు. అలాగే ప్రజల సమస్యలు ఏమున్నా నిర్భయంగా తెలిపే ఛానల్ మెట్రో ఛానల్ అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో metro tv రిపోర్టర్ సుధాకర్ పాల్గొన్నారు.
ఈరోజు ఆలూరు తాలూకా ఆలూరు నియోజకవర్గంలో ఉన్న మన టీడీపీ కుటుంబ సభ్యులందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అదేవిధంగా మెట్రో ఛానల్ టీవీ ఛానల్ కూడా మా ఆలూరు నియోజకవర్గం తరఫున వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ విషయమైనా నిర్భయంగా, నిక్షేపంగా, భయపడుకోకుండా అరికట్టే ఛానల్ లేదంటే metro tv ఛానల్ అని చెప్పి ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ విషయమైనా అక్కడ జరిగే విషయాన్ని చూపిస్తూ మేమున్నామంటూ ఆ ఛానల్ ముందుకు వస్తుంది కాబట్టి ఆ ఛానల్కి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.